Hi friends, welcome back to Chidrupi reviews. Upcoming episode reviews కోసం, నోటిఫికేషన్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి కుమార్ పెళ్ళి చేయబోతూ ఉండగా అకస్మాత్తుగా గణాకి తెలిసిన విషయం ఏంటి? కుమారే పెళ్లి కొడుకని తెలిసిపోయిందా? మరి మినిస్టర్ గారికి కాల్ చేసే లోపల కుమార్కి శైలుకి ప్రేరణ సిద్ధు పెళ్లి జరిపించేశారా? మరి జరిపించాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ఎప్పట్లాగానే వెజిటబుల్స్కి వెళ్తారు. ఐశ్వర్య వెళ్ళి టమాటాలు అవన్నీ రేట్లు అడిగి కొంటూ ఉంటుంది. పక్కనే మరి రంజిత్ గారు వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ఐశ్వర్య, నేను కూరగాయలు తోడొచ్చేలాగా చేసేసావు, నీ వెనకాల నేను రావటం ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల సార్ అదేంటి సార్ అలా మాట్లాడతారు, మీకే కదా సార్ కూరగాయలు అని చెప్పేసి అంటుంది. ఈ లోపల ఇద్దరు స్టూడెంట్స్ వచ్చి సార్ సార్ మీరు ప్రొఫెసర్ కదా సార్ అని చెప్పి అంటారు. అవును, మీకు మీరు మర్చిపోతూ ఉంటారు కదా సార్, మెమరీ లాస్ ఉంది కదా సార్. అవును ఉంది అని చెప్పేసి అంటాడు. అయితే మీ మెమరీ లాస్ కోసం మేము రీసెర్చ్ చేయాలనుకుంటున్నాం సార్, మీకోసం కొన్ని క్వశ్చన్స్ తయారు చేసుకుని మిమ్మల్ని బేస్ చేసి మేము ముందుకెళ్ళాలి అనుకుంటున్నాం, మాకు కోఆపరేట్ చేస్తారా సార్? చేస్తాను అని చెప్పేసి అంటాడు. ఈవినింగ్ అట్లా మా ఇంటికి రండి అని చెప్పి కూడా చెప్తాడు. ఇంకా అక్కడికి వదలకుండా ఇంకో స్టూడెంట్ అంటాడు, మీరు మెమరీ లాస్తో ఒకరి హెల్ప్ లేకుండా బ్రతకలేరు కదా, అసలు మీరు డ్రెస్ వేసుకున్నది మీకు గుర్తుంటుందా? ఒకవేళ మీకు బాయ్గా మీకు భార్య కానీ గర్ల్ ఫ్రెండ్ కానీ ఉందనుకోండి, తన పరిస్థితి ఏంటి? ఇలా మర్చిపోతూ ఉంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అని చికాకు కలిగించేలాగా అవమానపరిచేలాగా ప్రశ్న పైన ప్రశ్న వేస్తూ ఉంటే ఐశ్వర్యకి బాగా బీపీ వస్తుంది. వెళ్ళి వెంటనే చెంప పగల కొడుతుంది. అసలు మీరు స్టూడెంట్సా రాక్షసులా? ఒక మనిషికి లోపం ఉండొచ్చు, ఆ లోపాన్ని ట్రీట్మెంట్ చేసి తగ్గించాలి తప్ప ఇలా మీ ఇష్టం వచ్చినట్టు అవమానకరంగా మాట్లాడతారా? అసలు పేషెంట్ని ఇలా అవమానిస్తారా అని చెప్పేసి బాగానే క్లాస్ పీకి చెంప మీద కొడుతుంది. అయినా మీరైనా వాళ్ళ ప్రశ్నలకి ఎందుకు సమాధానం చెప్తున్నారు, ఎందుకు ఊరుకుంటున్నారు అనగానే, నువ్వు అన్నీ సమాధానం చెప్పేసావు కదా ఐశ్వర్య అని చెప్పేసి అంటాడు. సరేలేండి అని చెప్పి అనుకునే లోపల ఇంకా కాయగూరలు మళ్ళా వెళ్ళి చూసుకుంటూ కొనుక్కుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గుడిలో మరి పెళ్ళికి సర్వాంగ సుందరంగా ఏర్పాట్లు చేస్తారు కదా. ఇంకా సామూహిక వివాహ వివాహాల కోసం పెళ్ళికొడుకు పెళ్లి కూతుర్లు వరుసగా ఒక వరుస క్రమంలో అంతా ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇంకా మంగళసూత్రాలు కూడా మొత్తం అన్నీ అక్కడికి వచ్చేస్తాయి. అందరూ హడావిడి హడావిడిగా ఉంటారు. ఓ పక్కన పెళ్లి కొడుకులు, పెళ్లి కూతుళ్ళు, మంగళసూత్రాలు, ఈ మినిస్టర్ గారు, విజయానంద్, మంజుల అంతా కోలాహలంగా ఉంటుంది. ఇంకా అప్పుడు కుమారు పక్కకొచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. ఎలాగైనా ఐశ్వర్య కూడా ఉంటే బాగుంటుందేమో, ఐశ్వర్య హెల్ప్ చేస్తుంది, తనని పిలిపిస్తాను అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయంగానే ఇంకా అప్పుడే ఐశ్వర్య ఆ కుమార్ చెప్పు అని చెప్పి అనగానే, ఐశ్వర్య నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి. ఏంటి? నా పెళ్ళి. ఏంటి నీ పెళ్ళా అని షాక్ అవుతుంది. అవును, నా పెళ్ళి విషయంలో కొంచెం హెల్ప్ చేస్తావని రమ్మంటున్నాను, ప్లీజ్ ఏ ప్రశ్నలు అడగకుండా వస్తావా అనగానే, సరే లొకేషన్ షేర్ చేయి, రాక తప్పుతుందా అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పి ఫోన్ పెట్టేసి, సార్ చిన్న పని చేయండి సార్, ఈ వెజిటేబుల్స్ అన్నీ మా ఇంట్లో ఇచ్చేయండి, నాకు బండి ఇవ్వండి, నేను కొంచెం పని మీద వెళ్ళాలి అనగానే సరే అని చెప్పి ఇంకా రంజిత్ గారు బండి కూడా ఇస్తారు ఐశ్వర్యకి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి మొత్తం కాల్ లిస్ట్ అంతా తెప్పించుకున్న గణ నెంబర్లన్నీ ఒక్కొక్కటి వెరిఫై చేస్తూ ఉంటాడు. ఒకే నెంబర్కి తరచూ కాల్ చేస్తున్న నెంబర్ని బాగా అండర్లైన్ చేసుకుంటాడు. ఇంకా అప్పుడప్పుడు చేస్తున్న కాల్స్ కూడా అండర్లైన్ చేస్తాడు. దాంట్లో ప్రేరణకు చేసిన కాల్స్, సిద్ధుకు చేసిన కాల్స్, తర్వాత ఇంకా వేరే వాళ్ళ నెంబర్లని కొంచెం వన్ మినిట్ అలా మాట్లాడిన కాల్స్ లిస్ట్ అంతా బ్లాక్ చేసేసి హైలైట్ చేస్తాడు ఎక్కువ కాల్స్ చేసిన పర్సన్ నెంబరు. ఆ నెంబరు రౌండప్ చేసి ఇంకా టెలిఫోన్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి, నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి, నేను పంపించిన నెంబరు, ఆ నెంబర్ యొక్క ఫోటో, అడ్రస్, తన పేరు, వివరాలన్నీ నాకు వాట్సాప్ చేయాలి అని చెప్పి అనగానే సరే సరే అని చెప్పి అంటారు. ఇంకా వెంటనే నెంబర్ని వాళ్ళకి వాట్సాప్ చేయంగానే విత్ ఇన్ సెకండ్స్లో మరి వాళ్ళు డీటెయిల్స్ అన్నీ కూడా గణాకి పంపిస్తారు. ఇంకా ఇదిలా ఉండగా గుడిలో గుడికి వెంటనే అక్కడికి ఐశ్వర్య వచ్చేస్తుంది. ఐశ్వర్యం చూసి ప్రేరణ షాక్ అవుతుంది. ఇదేంటి నువ్వెందుకు వచ్చావు ఐషు అనగానే, నాకు కుమార్ ఫోన్ చేశాడు, తన పెళ్ళంట కదా. అవును తన పెళ్ళి, పెళ్లి కూతురు ఎవరు? మినిస్టర్ గారి కూతురు అనగానే ఒకేసారి భయపడిపోయి కళ్ళు తిరిగి పడిపోతుంది ఐశ్వర్య. ఏ ఐషు ఏమైంది అని చెప్పి పక్కనే ఉన్న వాటర్ బాటిల్తో నీళ్లు చల్లి లేపుతుంది ఐశ్వర్యని. ఇంకా ఐశ్వర్య, అమ్మో అక్క నేను ఇంకేదో అనుకున్నాను, అసలు ఇక్కడ మనం ఉండొద్దే, ఇద్దరం వెళ్ళిపోదాం. నీకు విషయం తెలుసా, అమ్మ కూడా ఇక్కడే ఉంది. అమ్మ ఇక్కడే ఉందా? అమ్మకు తెలుసా మనం పెళ్ళికి వచ్చామని?
తెలుసు అని చెప్పి అనగానే నీకు దండం పెడతానే, ప్రతిసారి ఏదో ఒకటి చేసి ఇరుక్కోవద్దు. కుమార్ అలాగే చెప్తాడు. కుమార్కి మేము మాట ఇచ్చాం కదా ఐషు అనగానే ఒక సారీ చెప్తే సరిపోతుంది కానీ పద వెళ్ళిపోతాం, వాళ్ళు బాగానే ఉంటారు, రేపు మనల్ని ఇరికించేస్తారు అని చెప్పి అనగానే ఏంటి ఐశ్వర్య నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు, కొండనాలికి మందు వేస్తే ఉన్న నాలుక ఊడిపోయినట్టుగా ఉంది, నువ్వు వచ్చాక ఏదో హెల్ప్ చేస్తావు అనుకుంటే నువ్వు అసలుకే మోసాన్ని చేస్తున్నట్టున్నావు అని చెప్పేసి అనేసరికి మరి లేకపోతే ఏంటి పెళ్లి కూతురేది అనగానే అప్పుడే శైలు అక్కడికి వస్తుంది. నేనే అనగానే ఇంకా తనే మినిస్టర్ గారి కూతురు కదా అని చెప్పేసి అంటాడు సిద్ధు. ఇంకా అస్సలు వద్దు మనం ఇక్కడ ఉండొద్దు అని చెప్పేసి అంటుంటే సిద్ధు అంటాడు, అసలు ఎటువంటి నమ్ ఎటువంటి గొడవలు లేకుండా చీకు చింతలు లేకుండా సవ్యంగా సాగిపోయేలాగా నేను అన్ని ఏర్పాట్లు చేశాను, నువ్వేం కంగారు పడుకు ఐశ్వర్య, నువ్వు కూడా కంగారు ఎవరు కంగారు పడొద్దు అని చెప్పేసి అన్నాక ఇంకా సైలెంట్గా చూస్తూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా మినిస్టర్ గారు అందరూ అక్కడికి వస్తారు. ఇంకా వాళ్ళందరూ ఏమయ్యా పెళ్ళికి అన్ని ఏర్పాట్లు జరుగుతుంటే బెల్లం కొట్టిన రాయిలాగా అక్కడక్కడ తిరుగుతావే, నీకు కూడా పెళ్ళన్నావు కదా వచ్చి కూర్చో అనగానే అలాగే మావయ్య, చూసావా నువ్వు మాటకు ముందొకసారి మాటకు వెనకోసారి మామయ్య మామయ్య అంటుంటే నాకు చిర్రెత్తుకొస్తోంది, నా నా కూతుర్ని ఏదో నువ్వు చేసుకుంటున్నట్టు ఏంటి నీ బిల్డప్ అనగానే సరే అందరూ వచ్చారు, నీ కాబోయే భార్యను కూడా తీసుకురా, నీకోసం ఇంతమంది పెళ్ళిళ్ళు ఆపలేను, వాళ్ళందరి పెళ్ళిళ్ళ కోసం నీ పెళ్ళి ఆపేస్తాను అని చెప్పేసి అంటాడు. మామయ్య మీ కూతురు పెళ్ళి మీరే ఆపేస్తారా అనగానే ఏంట్రా నీ గొడవ, నా కూతురేంటి నా కూతురు అనగానే ఇంకా వెంటనే సిద్ధు, సార్ మీరు మీడియా ముందున్నారు సార్, మీరు ప్లీజ్ అర్థం చేసుకోండి తన బాధని, అంటే మీరు మినిస్టర్ గారు అందరికీ తండ్రి లాంటి వాళ్ళు కదా, అందుకనే మీ కూతురు కూతురుని సంపాదిస్తున్నాడు, దాన్ని మీరు అపార్థం చేసుకోకండి, వాడి మనసులో ఈ ఫీలింగ్ ఉంది అనగానే సరే సర్లేవయ్యా అని చెప్పేసి ఇంకా సరే పెళ్లి కూతురు తీసురమ్మని చెప్పు అని చెప్పి అనగానే ఇంకా నాన్న నేను ఈ గుడి చుట్టూతో ప్రదక్షిణలు చేస్తే మంచి జరుగుతుందంట, మనం కోరిన కోరికలు నెరవేరుతాయంట, నేను వెళ్ళి చేస్తాను నాన్న. వద్దు ఐష్ వద్దు శైలు, ఇప్పుడు అందరికీ నువ్వు నీ చేతుల మీదుగానే తాలిబొట్లు ఇవ్వాలి రా అని చెప్పేసి చేతిలో ఉన్న పళ్ళెంతో ఉన్న తాలిబొట్లన్నీ కూడా తన కూతురు చేతిలో పెడతాడు. ఇంకా ఇద్దరు కూడా ఒక్కొక్కటి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. ఇంకా కుమార్ వెళ్ళి లైన్లో కూర్చోవయ్యా కూర్చో అని చెప్పి అనగానే కూర్చుంటాడు. ఇంకా కుమారు అడుగుతాడు, సార్ మీ మా మాకిచ్చే తాలిబొట్టు మీ చేతుల మీదుగా ఇవ్వండి సార్ అంటే నేను ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి అంటాడు. దానికి ప్రేరణ వాళ్ళకి ఆనవాయితీ అంట సార్, ఎప్పుడైనా పెద్ద ఊరికి పెద్దవాళ్ళ చేతిలో తాలిబొట్టు తీసుకోవటం ఆనవాయితీ అంట, మీరు ఇవ్వండి సార్, ఎందుకంటే మీరే కదా ఇక్కడ మినిస్టర్ గారు అందరికంటే పెద్ద అని చెప్పి అనగానే సరే సర్లే అని చెప్పి తాలిబొట్టు తీసి ఇంకా తన చేతులతో కుమార్కి ఇస్తాడు. కుమార్ హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఇటువైపు శైలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా ఒక్కొక్కరికి తాలిబొట్లన్నీ పనిచేసిన తర్వాత నాన్న నేను ప్రదక్షిణ చేస్తాను నాన్న అనగానే వద్దమ్మా, అదేంటండి కూతురి మాటే కాదన్న కాదనేస్తున్నాడు, ఇంకా ఎవరి మాట అయితే చలనిస్తాడని చెప్పి మీకోసం మీడియా అంతా పబ్లిక్గా రాస్తుంది, అందుకే మీరు ఆ మాటను తీసేసి ఆ మాటను తీసేసి మీ కూతురి మాటని ఒప్పుకోండి సార్ అని చెప్పి అనగానే సరే సరే అని చెప్పేసి ఇంకా సరే అమ్మా వెళ్ళు అని చెప్పేసి అంటాడు. తను వెళ్తుంటే ప్రేరణ కూడా వెళ్తుంటే నువ్వెక్కడికమ్మా? అదే సార్ పెళ్లి కూతురిని తీసుకురావడానికి, తను రెడీ అవుతుంది కదా, ముహూర్తానికి టైం అయిపోతుంది కదా, తీసుకురావడానికి వెళ్తున్నాను. సరే సరే వెళ్ళమ్మా అని చెప్పేసి అంటాడు. ఇంకా ప్రేరణ కూడా వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గణాకి ఫోన్లో వచ్చిన ఫోటో చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటి ఇంతకాలం నా కళ్ళ ముందు తిరుగుతుంటేనే నాకు వీడి మీద డౌట్ రాలేదు, వీడా వీడైతే అసలు మినిస్టర్ గారి కూతురికి టేస్ట్ ఉందా, కేఫ్లో పనిచేసుకున్న అబ్బాయిని ప్రేమిస్తుందా, అసలు మినిస్టర్ గారికి పరువంతా గంగలో కలిసిపోతుంది, ఒక్క నిమిషం కూడా ఒప్పుకోడు, కావాలంటే ఇప్పుడే మినిస్టర్ గారితో మాట్లాడాలి అని చెప్పి ఇంకా కుమార్ ఫోటో, ఫోన్ నెంబరు, పేరు అన్నీ రాసుకుని ఉంచుకుంటాడు. ఇంకా ఎలాగైనా సరే మినిస్టర్ గారికి కాల్ చేసి చెప్పాలి, లేదు లేదు ఈ ఫైల్ తీసుకెళ్ళి ఇవ్వాలి, ఇచ్చేంతవరకు టైం లేదు ఇవ్వాలని ఎన్నో రకాలుగా గణ ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేరణ, సిద్ధు, ఐశ్వర్య ఇంకా శైలు నలుగురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో ఏమవుతుందని టెన్షన్ పడకండి, నేను మీ అందరికీ ప్లాన్ చెప్తాను, ఆ ప్లాన్ ప్రకారమే ముందుకు వెళ్ళిపోండి. ప్రేరణ నువ్వు ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పి ప్రేరణకు చెప్తాడు. శైలు కూడా ఇలా మొత్తం మాస్క్లా బురకాలాగా వేసుకుని మొత్తం లోపలంతా కూడా రెడీ అయిన తర్వాత బురకాలాగా వేసుకోమని చెప్తాడు. ఇంకా ఐశ్వర్య ఐశ్వర్యని శైలులాగా చేసేసి ఇంకా ప్రదక్షిణ చేస్తున్నట్టుగా చేపించాలని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా తలా రకంగా ప్లాన్ ఇవ్వంగానే ఇంకా పెళ్లి కూతుర్ని తీసుకురండి అని చెప్పి అనగానే సిద్ధు, ప్రేరణ ఇంకా శైలుని చక్కగా బురకా వేసేసి తయారు చేసేసి నెమ్మదిగా తీసుకొస్తూ ఉంటుంది ప్రేరణ. ఇంకా ప్రేరణ తీసుకొచ్చి ముహూర్తం దాటిపోతుంది, తొందరగా తీసురండమ్మా అని బాజా భజంత్రీలు మోగిస్తూ తలంబ్రాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడే వస్తుంది ప్రేరణ. శైలుని తీసుకుని కుమార్ పక్కన కూర్చోబెడుతుంది. ఇంకా కుమార్కి అందరికీ తాలిబొట్లు ఇచ్చేశారు కదా, మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున అనేసరికి ఇంకా తాలిబొట్టు కట్టేస్తాడు కుమారు తన మెడలో. కట్టేసిన తర్వాత అందరి మెడలో కట్టేశాక అక్షంతలు కూడా దగ్గరుండి వేసిన తర్వాత మమ్మల్ని ఆశీర్వదించండి మామయ్య గారు అనుకుంటూ వస్తాడు కుమారు. ఇంక ఈ లోపల గణ మరి మినిస్టర్ గారికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఆ బాజా భజంత్రీల సౌండ్లో ఫోన్ వినపడకపోయేసరికి తర్వాత వీడేంటి ఇప్పుడు చేస్తున్నాడని చెప్పి కట్ చేస్తాడు.
ఇంకా గణాకి ఇంకా వీడు కట్ చేస్తున్నాడు, వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి చెప్తేనే బెటర్ అని చెప్పేసి ఫైల్ తీసుకుని ఇంకా అక్కడికి బయలుదేరి వస్తాడనమాట. మరి పెళ్ళి అయిపోయిన తర్వాత గణ కానీ మినిస్టర్ కానీ ఏమీ చేయలేరు. కూతురు ఇష్టపూర్వకంగా పెళ్లి చేసేసుకుంది. మరి సిద్ధు ప్రేరణ అనుకున్నది సాధించారు. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends.